Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారో? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వచ్చేసి ఈ వీడియో వచ్చేసి సండే రోజు బ్లాగ్ అనమాట. సండే రోజు వచ్చేసి ఇవాళ మేము మా బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము ఎల్లమ్మని చేయడానికి. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ లేసేసిన 5:30కి అట్లా లేసేసి వాకిలైతే ఊడ్చేసి తుడిచేసి ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకున్నా. ఇవాళ సైడ్లో అయితే ఇలా వేసాను, చాలా మంచిగా అనిపించింది. ఇట్లా వేసినప్పుడు మనం ముగ్గు వేసినప్పుడు వాకిట్లో ఇలా ఉంటే కంటికి ఇంపులాగా అనిపిస్తుంది కదా. ఇంకా ఆ తర్వాత తులసమ్మ దగ్గర గిట్ట దీపం అయితే పెట్టలేదు, ముగ్గు అయితే మార్నింగ్ వేసేసి ఇలా కుంకుమ పసుపు అయితే పెట్టేసిన, గడప అయితే కడిగేసి పువ్వులు అయితే గడపకైతే పెట్టేసిన. ఆ తర్వాత ఇక్కడ దేవుడికైతే దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి నేనంటే ఏంటంటే నాకు కొంచెం ఫీవర్ వచ్చినప్పుడు మొక్కుకున్నాను అనమాట. ఇలా ఇంటి దేవతలు ఉంటారు కదా, వాళ్ళకి అయితే ఇట్లా పెట్టుకుందామని చెప్పేసి అప్పుడైతే మొక్కుకున్న తర్వాత కొంచెం నాకైతే క్యూర్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఇవాళ సండే ఉంది కదా, మా వారికి అయితే వీక్ క్లబ్ అనమాట. అందుకని చెప్పేసి ఇవాళ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇవాళ ఇంకా మార్నింగే లేసేసి ఇవన్నీ పనులు అయితే నైటే చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసేసి ఇల్లు ఊకేసి తూడ్చేసి ఇంక ఇక్కడైతే తలస్నానం చేసేసుకొని దేవుడికైతే దీపం పెట్టుకుంటున్నాను. అన్నీ చేసేసి ఇక్కడనే ప్రసాదం చేసేసుకొని అక్కడికి వెళ్ళి అయితే అక్కడ దేవుడికైతే పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడైతే మార్నింగ్ లేసిన. అంటే నాకు ఫస్ట్ టైము పోవడము ఏం తెలియదనమాట, ఎట్లా చేయాలి ఏందనేది కొంచెం టెన్షన్గానే ఉందనమాట. ఇవాళ ఏంటంటే అక్కడికి వెళ్ళినాక ఏ విధంగా చేయాలి అని చెప్పే వాళ్ళు కూడా ఉండరు కదా, ఎట్లా చేయాలో ఏందో అని కొంచెం టెన్షన్గానే ఉందనమాట. ఇంక ఇక్కడ నేనైతే దీపం పెట్టుకున్నాను కదా, తర్వాత తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేశాను. ఇంకా ఏంటంటే దీపం పెట్టేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి హారతి అయితే ఇచ్చేసిన. ఇంకా ఆ తర్వాత మీతో కొంచెం సేపు మాట్లాడదామని చెప్పేసి ఇక్కడైతే మీతోటైతే మాట్లాడదామని చెప్పేసి మాట్లాడినా, కానీ అక్కడ ఏంటంటే వేరే సౌండ్స్ వచ్చేసి వీడియో వాయిస్ ఓవర్ అయితే మళ్ళీ మ్యూట్ చేసేసి నేను ఇక్కడైతే వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ మెడ అయితే బోసిపోయినట్టుంది కదా, దీనికి నల్లపూసలు అయితే వేసుకోవాలి, అందుకని చెప్పేసి ఇక్కడైతే చూపిస్తున్నాను. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళే ముందు వేసుకుందామని ఇక దీపం పెట్టుకున్నాను కదా, అలా అయితే పెట్టుకున్నానని అక్కడ వీడియో అయితే చూపించాను. ఇంకా తర్వాత నెత్తి అయితే దులుపుకున్న తర్వాత నేనేంటంటే చాలామంది అంటే నెత్తికి మనం ఏంటంటే తలకి క్లాత్ అదే టవల్ కట్టుకొని పూజ చేస్తాం కదా, అట్లా చేయొద్దక్క అని చెప్తారు. కానీ హెయిర్ పెద్దగా ఉండడం వల్ల నేను చేసేటప్పుడు అదంతా కిందికి ఇట్లా పడిపోతుంటుంది, అందుకని నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఏంటంటే అలానే కట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే బెల్లమన్నం అయితే చేస్తారు కదా, ఎల్లమ్మకు కానీ మైసమ్మకు కానీ మన బాలమ్మకు కానీ ఏ అమ్మవార్లకు పోషమ్మకు కానీ ఇట్లా బెల్లం అన్నం అయితే చేస్తారు కదా, అదైతే చేద్దామని చెప్పేసి నాకు ఈ అన్నం చేస్తారని కూడా మా అమ్మ చిన్నప్పుడు ఇంట్లో ఎల్లమ్మకి పెట్టేటప్పుడు అయితే చేసేది. ఇంక అందుకనే అది గుర్తు ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడైతే అమ్మ గుట్ట నేను ఫోన్ చేసి ఏం అడగలేను, వస్తున్నాం ఈరోజు ఇక్కడ ఇట్లా చేస్తున్నాను అని ఏం చెప్పలేను. ఇంకా ఇదే అన్నం చేస్తారు కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను బెల్లం అయితే పాకం అయితే పట్టేస్తున్నాను అనమాట. కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను, ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా అవుతుంది కదా. కుక్కర్లో ఒక 1 గ్లాసు రైస్ వేసేసి వాటర్ ఒక 2 గ్లాస్ వాటర్ వేసేసి రైస్ అయితే ఉడికిచ్చాను. ఎందుకంటే తొందర ఫాస్ట్ అవుతుంది, మెత్తగా ఉడుకుతుంది. మనం ఇప్పుడు ఏంటంటే దీంట్లోనే రైస్ వేసేసి ఉడికేసి పెట్టేస్తే కొంచెం టైం పడుతుంది. పలుకు పలుకు అంటే మనం స్వీట్ బెల్లం దాంట్లో వేసాం కదా, పలుకు పలుకు ఉంటుంది రైస్ అనమాట. అందుకని చెప్పేసి కుక్కర్లో అయితే నేను ఉడకబెట్టేసాను. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బెల్లం అన్నం అయితే వండేసాను. ఇంకా తర్వాత బెల్లం అన్నం వండిన తర్వాత పులిహోర గిట్ట చేద్దాము ఇవాళ. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పిల్లలు ఎండలు చాలా ఉన్నాయి కదా, మళ్ళీ ఆకలి ఉంటారు. అందుకని చెప్పేసి అలాగే మాకు పిల్లలకి తీసుకొని వెళ్దామని చెప్పేసి పులిహోర అయితే కలిపేసి పెట్టేశాను. ఇక్కడ ఒక డబ్బాలో అయితే పులిహోర అయితే వేసేసుకుంటున్నాను. మా వారైతే షాప్కి వెళ్ళి పువ్వులు తీసుకొస్తున్నాడు. అంటే ఏంటంటే ఆల్రెడీ విడి పువ్వులు అయితే తీసుకున్నా నేను. ఇంకా అమ్మవారికి దండలాగా తీసుకుందాం అని చెప్పేసి అప్పటికి టైం 9 అవుతుందనమాట. మా వారు అంటే మా మధ్యాహ్నం అంతకుముందు మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం డ్యూటీ వెళ్ళిండు కదా, నైట్ 12కి వచ్చి పడుకొని లేచి ఈ 9కి అయితే వెళ్ళేసరికి అక్కడైతే ఇంకా షాప్స్ తెరవలేరు అని చెప్పిండు. ఇంకా సరేలే విడి పూలే ఉన్నాయి కదా అవి తీసుకెళ్దామని ఇప్పుడైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్తూ వెళ్తూ కోడిపుంజుని అయితే తీసుకెళ్తున్నాము. ఎల్లమ్మకి కోడిపుంజు కోద్దామని చెప్పేసి, అలాగే టెంకాయ అంటే అంతకుముందే తీసుకున్నాను. ఇక కోడిపుంజు అయితే ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చినాక తీసుకున్నాము. ఇంకా బావి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదంతా బావి దగ్గరకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కదా ఇవాళ నేను ఇక్కడ టెంపుల్ ఏడుంటుందని కూడా తెలియదు నాకు అన్నమాట ఇక్కడ బావి దగ్గర. అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత చూపిస్తున్నాడు అనమాట మా వారు వచ్చేసి. ఇదంతా మా బావ ఈ పొలం అంతా వచ్చేనేసిండు, ఇదంతా చూపిస్తుండు. అక్కడ నుంచి ఇక్కడ ఇదంతా మన పొలమే అని చెప్పి చూపిస్తుండు అనమాట. నేను లాస్ట్లో కూడా క్లియర్గా అయితే చెప్తాడు, అదైతే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే రాగానే ఇంకా కొద్దిసేపు అయితే ఇక్కడ నిలబడి ఇదంతా చూస్తున్నాం అనమాట. చూసిన తర్వాత ఇంకా ఎల్లమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడైతే దీపం పెట్టి అదంతా నీట్గా క్లీన్ చేసేసి దీపం అయితే పెట్టుకుందాం అని చెప్పేసి ఇక ఇక్కడైతే క్లాత్ అయితే చూస్తున్నాను. కోడిపుంజుని అయితే తీసుకొచ్చినాం కదా, దాన్ని అయితే అక్కడ పెట్టినాము. మా బాబు అయితే వచ్చేటప్పుడు పట్టుకోమంటే మస్తు భయపడ్డాడు, పాప కానీ బాబు. నాకేమో ఈ లగేజ్ బ్యాగ్ ఉంది కదా, ఇంకా నేను నాకేమో పట్టుకోవడానికి కూర్చోవడానికే ఇబ్బంది ఉంది బండి మీద, ఇంక ఇవన్నీ ఎట్లా పట్టుకొని కూర్చుంటామని చెప్పేసి ఇంకా వాళ్ళైతే ముందల ప్యాకెట్లా ఉంటుంది కదా దాంట్లో అయితే కోడిపుంజును పెట్టుకొని వచ్చేసినాము. ఇంకా చూడండి ఫస్ట్ టైం అయితే నేను ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడ చూడడం అనమాట. ఇంక ఇక్కడ కొంచెం మొక్కేసి ఇదంతా ఉంటుంది కదా అంతా నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ బొట్లు అవన్నీ పెట్టేసిన తర్వాత దీపం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఇంటి నుంచే ప్రసాదం అయితే చేసుకొని వెళ్ళాను కదా, బెల్లం అన్నము అదైతే పెట్టేస్తాను.
కోడి బాయ్.
సో ఇక్కడ కోడి పుంజ అయితే చూడండి, మా వారైతే కూర్చొని ఫోన్ చేస్తున్నాడు అనమాట. కోడిని కొయ్యాలి కదా, నేను క్షేత్ర ఇదంతా క్లీన్ చేసి దీపం పెట్టేసి అలాగే ప్రసాదం ఉంటుంది కదా, ఇంకా అన్నం అవన్నీ పెట్టేసే లోపు కోడి పుంజునైతే కోయడానికి మా ఊర్లో ఉంటారు కదా వాళ్ళు కోసేవాళ్ళు, ఇంకా వాళ్ళకైతే కాల్ చేస్తున్నాడు అనమాట అక్కడ కూర్చొని. ఇక్కడైతే నేను దీపం పెట్టేసి పూలతోటి అంతా దేవుడికైతే పెట్టేస్తున్నాను అమ్మవారికి. ఇక్కడ పెట్టిన తర్వాత నేను చేసుకొచ్చిన అన్నం ఉంది కదా, అన్నం అయితే పెట్టేస్తాం. ఇక్కడ పెట్టేసిన తర్వాత మైసమ్మ టెంపుల్ ఇటు ఉంది, అక్కడ గిట వెళ్ళి అక్కడ గిట టెంకాయ కొట్టేసి ప్రసాదం పెట్టేసి రావాలి. ఇంక ఇక్కడ మేము అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా తనకైతే కాల్ చేసినాం కదా, తనైతే వచ్చేలోపు ఈ ప్రాసెస్ అంతా చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి. ఎల్లమ్మ టెంపుల్ అయితే లోపల ఈ విధంగా ఉంది. నేను కూడా చూడడం ఫస్ట్ టైము. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రసాదం పెట్టాలి కదా, దానికోసము ఇక్కడ మోతుగాకులు అయితే తీసుకురమ్మని చెప్పిన మా వారికి. ఇంకా తను పోయి మోతుగాకులు అయితే తీసుకొచ్చిండు. ఇంకా ముగ్గురు కలిసి అక్కడైతే వాటిని కొంచెం కడిగేస్తున్నారనమాట. ఆ లోపు నేనైతే ఇక్కడ కూర్చొని ప్రసాదం తీసి పెడదాములే వాళ్ళు కడిగేసి ఇచ్చిన తర్వాత అని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాను. ఫస్ట్ టైం కదా, నేను ఎట్లా చేయాలో ఏంటో మా ఆడ అంటే ఎవరన్నా బావి దగ్గర ఉంటారేమో అడుగుదాం అని చెప్పేసి అనుకున్నాను.
కూర్చొని ఇట్లా మంచిగా నీట్గా
కానీ ఎవరు లేరు. మేము పోయింది 9:30 10
అట్లా వెలుతురు ఉన్నందుకు అట్లా.
అట్లా వస్తే తర్వాత
అయిందనమాట. వెళ్ళేసరికి 9:30 అట్లా అయ్యి ఉండొచ్చు. ఇంక అందుకని అక్కడ ఎవ్వరు లేరు. ఇంక అంతా ఇక్కడ మంచిగా దీపం పెట్టేసిన, అంతా నీట్గా తుడిచేసి బొట్లు అయితే పెట్టేసిన తర్వాత పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసి పువ్వులు అయితే మంచిగా పెట్టేసిన తర్వాత దీపాలు అయితే వెలిగించి ఇక్కడ 5 సార్లు అయితే ఇంకా బెల్లం అన్నం తీసుకెళ్ళినా కదా, 5 సార్లు అయితే బెల్లం అన్నం పెట్టేసి చక్కెర అయితే పైనుంచి అయితే వేసేస్తున్నాను. చిన్నగా ఉన్నప్పుడు అయితే అమ్మ ఈ విధంగానే చేస్తుండే, కానీ మా ఆయన తరపున వాళ్ళ పద్ధతులు ఎట్లుంటాయో నాకైతే ఇప్పటికీ తెలియదు.
వాడికి కూడా కావాలి కొంచెం
కానీ ఇంకా ఎవరికైనా అమ్మవారికి పెట్టడం సేమ్ ఇట్లనే కదా, ఎవరికి తోసినట్టు అట్లా పెడతారు.
వాళ్ళు లోపలికి.
నాకు తెలిసిన పద్ధతుల్లో అయితే నేనైతే ఇట్లా పెట్టిన. ఇంకా మా ఆయన తరపున వాళ్ళు పెట్టేది ఏ విధంగా నాకైతే తెలియదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇట్లనేనేమో అని చెప్పేసి మా వారిని అడిగినా కానీ తనకైతే తెలియదు కదా ఆడపిల్లలు చేసే పద్ధతులు అవన్నీ, మూవీలలో అయితే ఎప్పుడు చూడరు కదా.
కొంచెం ఫస్ట్ దాని పైన తిరుగుతుంది ఆగి.
ఇంక అందుకని మా వారిని అయితే పదే పదే అడుగుతున్నా ఇట్లనే వేయాలన్నా అంటే నాకేం తెలుసు అని మా ఆయన అంటుండు. ఇంకా సరేలే అని చెప్పేసి నాకు తోసినట్టు నేనైతే చేసేసిన. అంత పెట్టేసిన తర్వాత ఇక్కడ మా వారిని అయితే నువ్వు బొట్టు పెట్టేసి మొక్కు టెంకాయ కొట్టు అని చెప్పిన.
ఎప్పుడు
ఇంకా తనైతే అక్కడ బొట్టు అమ్మవారికి అయితే పెట్టేసిన తర్వాత మాకైతే బొట్టు పెట్టిన తర్వాత టెంకాయ అయితే కొట్టేసి కలసాకైతే పెడదామని చెప్పేసి ఇక్కడ అందరికైతే బొట్టు అయితే పెడుతున్నాడు.
మాకైతే
అందుకే అంటారండి ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉండాలని. ఇలాంటి మేమంటే ఇంకా లవ్ మ్యారేజ్ కాబట్టి మాకైతే ఏది తెలియదు. అడగాలన్నా బిడియము ఎందుకు అన్నట్టు చెప్పేసి ఎవరిని అడగను. నాకు తోసింది నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎవరినన్నా అడిగినా కానీ ఇట్లా నీకు తెలియదా అది ఇది అని అంటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ శాతం నేను నేర్చుకున్నదంటే నేను ఇక్కడ రెంట్కి వచ్చిన తర్వాత ఇంటి పక్కన అక్క వాళ్ళు ఏ విధంగా చేస్తారు పూజలు కానీ వాళ్ళ పద్ధతులు కానీ, అంటే కొన్ని కొన్ని పద్ధతులు వేరే క్యాస్ట్లో వేరేలా ఉంటాయి, ఇంకో క్యాస్ట్లో వేరేలా ఉంటాయి కదా, ఒక్కొక్క క్యాస్ట్లో ఒక్కోలా ఉంటాయి కదా. అందుకని చెప్పేసి నేనైతే కొన్ని పూజలు కానీ ఏంటి కానీ చూసి నేర్చుకునేదాన్ని. ఆ పక్కన అక్క వాళ్ళనైతే ఓనర్ వాళ్ళ ఇంటి పక్కనే ఉండేవాళ్ళం మేము. ఇంకా వాళ్ళనైతే చూసి అన్నీ నేనైతే ఎక్కువ శాతం అయితే నేను చేయడం ఈ పూజలు కానీ, నేను చేసుకున్న వంటలు కానీ, నేను అంటే మ్యారేజ్ అయిన కొత్తలో ఎవరికైనా ఏ పద్ధతులు ఏంటి అనేది తెలియదు కదా, ఇంకా కొన్ని కొన్ని చూసి నేర్చుకోవడం అయితే జరిగిందనమాట. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళేమో కానీ మా అత్తమ్మ అయితే నేను మా బాబు 7 మంత్స్ ప్రెగ్నెన్సీ నేను ఉన్నప్పుడు తనైతే చనిపోయిందనమాట. కానీ అప్పటికైనా అత్తమ్మ మాతోటైతే ఎవరితోటి మాట్లాడేది కాదనమాట. ఎప్పుడైనా ఒకసారి వచ్చి వెళ్ళేది, ఇంకెవ్వరు చెప్పేవాళ్ళు లేరు కదా. కానీ ఇంకా అన్ని పనులైతే నేను చూసి నేర్చుకోవడము, అలాగే ఎవరినన్నా అడిగి తెలుసుకోవడము అట్లా చేసేదాన్ని. ఇంక ఇవాళ అయితే ఏంటంటే ఇంక ఈ విధంగానే కదా పెట్టేది. అక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఫస్ట్ నేనైతే వెళ్ళంగానే చూసిన ఏంటేంటి ఎట్లా పెడతారు ఏందని. అక్కడైతే అది బొట్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తూడ్చి పెట్టేసిన. అక్కడ ఏ విధంగా పెడతారో మనమైతే చూడలేం కదా. అక్కడ ఏంటంటే ఇంకా దీపాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి అనమాట. ఒకదానిపైన ఒకటి పెట్టాలనా లేదంటే ఒక్కొక్కటి పెట్టాలా అనుకున్నాను, కానీ అదైతే తెలియలేదు. ధూప్ స్టిక్ పెట్టేసిన తర్వాత నేనైతే కర్పూరం అయితే తీసుకెళ్ళిన. కర్పూరం అయితే ముట్టిద్దామని చెప్పేసి మనం తీసుకుపోయిన అగరబత్తీలు ఉంటాయి కదా, దాని డబ్బా పైన అయితే కర్పూరం అయితే పెట్టేసి ఇంకా ఇక్కడైతే మొక్కేస్తున్నాం అనమాట.
మొక్కుండి.
మా బాబు అయితే మొక్కిన తర్వాత మేము అందరం మా వారు మా పాప వాళ్ళ మొక్కిన తర్వాత వీళ్ళకైతే ఇంకా కోడిని కోయడానికి అయితే ఆ అబ్బాయి అయితే రాలేడు అని చెప్పేసి ఇక్కడ వీళ్ళకు ఆకలి అవుతుందని చెప్పేస్తే పులిహోర తీసుకొచ్చిన కదా, వీళ్ళిద్దరికైతే పెట్టేస్తున్నా. వీళ్ళిద్దరికి పెట్టేసిన తర్వాత మైసమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత మేము తిందాంలే అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరికి ఆకలి అవుతుంది మమ్మీ అని అంటే ఇంకా వీళ్ళిద్దరికైతే పెట్టేస్తున్నాను. అక్కడ కోడైతే ఉంది కదా, క్షేత్ర అయితే మస్తు భయపట్టుకుంటూ కూర్చుంది. అది కాళ్ళు కట్టేసినా కానీ అది అటు ఇటు ఎగరడం వల్ల ఇంకా తనైతే భయపడుతుంది చాలా. ఇంకా తర్వాత సైడ్కి పోయి కూర్చొని తింటున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా వారైతే తనకైతే ఫోన్ చేసిండు. ఫస్ట్ మా బావకు ఫోన్ చేస్తే తనైతే ఇంకా బావ వచ్చేసి ఆ కోడిని కోసే అబ్బాయికి అయితే ఫోన్ చేసిండంట. ఇంకా తనైతే వస్తాను అని చెప్పిండంట. ఇంకా అందుకనే మా వారైతే వెయిట్ చేస్తుండ అక్కడ బావి దగ్గర. మా బావ అయితే అక్కడ సైడ్ కూర్చున్నాడు.
ఇంక ఇదంతా చూపిస్తున్నాను చూడండి, చాలా పచ్చగా మంచిగా ఉందన్నమాట. చల్లగా కానుగ చెట్టు కింద అయితే కూర్చున్నాము. ఇంకా పిల్లలు ఇక్కడ కానుగాయలు అయితే ఉన్నాయి కదా, మా వారైతే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా కానుగాయలు అయితే తీసుకొని అమ్ముకునే వాళ్ళం అని చెప్పిండు. ఇంకా తర్వాత ఇక్కడ అబ్బాయి వచ్చి కోని అయితే కోస్తుండు అనమాట. కోసిన తర్వాత దాని అయితే అంతా తుప్పుడంతా తీసేసి కాలుస్తారు కదా, అదంతా చేస్తుండు. ఇంకా మేమిద్దరం మా పిల్లలు తిన్న తర్వాత ఇక్కడైతే మైసమ్మ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట.
ముళ్ళులు గుచ్చుకుంటాయి, ముళ్ళులు ఉన్నాయి.
ఇక్కడ వచ్చి ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడైతే దీపం పెట్టుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇట బాగా అనిపించింది. కట్టమైసమ్మ అని కట్ట పైన ఉంటదన్నమాట. ఇంక ఇక్కడ అంతా నూనెతో అంతా మంచిగా నీట్గా తూడ్చి ఇక్కడైతే బొట్లు కుంకుమ పసుపు అయితే పెట్టేసి దీపాలు అయితే పెట్టేసిన. 2 దీపాలు పెట్టేసి నైవేద్యం అయితే పెట్టిన తర్వాత కళ్ళు శాఖ పెట్టేసి అలాగే టెంకాయ అయితే కొట్టేసిన తర్వాత ఇంక అక్కడికైతే వెళ్ళిపోతాము.
పచ్చిగా ఏమో.
బాగా అనిపిస్తుంది. ఇక్కడ సైడ్లో అయితే అన్ని పిచ్చుకలు అట్లా అరుపులు అవన్నీ వినిపిస్తున్నాయి. చల్లగా అంటే కింద చెరువు ఉందన్నమాట. వాటర్ అయితే చాలా ఉన్నాయి, చల్లగా గాలి వస్తుంది. మళ్ళీ అక్కడ కొంచెం వర్క్ నడుస్తుంది అనమాట.
కొంచెం
ఇక్కడైతే మా బాబు అయితే నేను వెళ్ళొస్తా మమ్మీ కిందికి అని చెప్పేసి కొంచెం లోతు ఉందన్నమాట.
ఏమో ఆడ ముళ్ళు ఉన్నాయి.
ఇంక అక్కడ వెళ్ళి చూసిండు. అప్పటికే చెప్పులు వేసుకోలేదు, చాలా కాళ్ళు కాలుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ పైకి అయితే వచ్చేసిండు.
జర జర సైడ్కి జర, అది కనిపిస్తుంది.
బాగుందనమాట. ఇక్కడ నుంచి కట్ట అయితే చాలా పెద్దగా ఉంది.
లిప్స్
ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాం.
పురుగు.
సో ఇక్కడ దీపం పెట్టినాక చూపిస్తాను. అక్కడైతే నేను ఓన్ వాయిస్ అయితే ఉండనిలే అని అట్లా పెట్టేసిన.
బాగుంది.
పిచ్చుకల సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. మంచిగా చల్లగాలి, ఆ పిచ్చుకల సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా మా వారు మొక్కిన తర్వాత నేను కూడా కళ్ళు సాక పెట్టేసి ఇక్కడ మైసమ్మకైతే మొక్కేస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించిందండి ఇవాళ చేసుకుంటే. అట్లనే ఎల్లమ్మకి మైసమ్మకి చేసుకోవడము మంచిగా అనిపించింది. ఈరోజైతే ఈ దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడైతే ఏంటంటే ఆ అబ్బాయి అయితే అవి కోడిని కట్ చేసి అంతా దాని అయితే పొతం చేస్తుండు. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ మైసమ్మ దగ్గర అయితే చెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. కట్ట అయితే బాగుంది, పెద్దగా ఉంది కట్ట. అదంతా షూట్ చేద్దాం అనుకున్నా కానీ ఎండ అయితే మస్తు ఎండ కొడుతుంది. తర్వాత మైసమ్మ కాడ నుంచి ఎల్లమ్మ దగ్గరికి అయితే వచ్చినాము. కొంచెం కొద్దిగా దూరం ఉంటుంది అనమాట మైసమ్మ టెంపుల్. ఇంకా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత తనైతే ఇంకా దాన్ని కట్ కోడిని అయితే కాల్చేసి ఇక్కడైతే కట్ చేస్తుండు. ఇంకా ఆ లోపు అయితే మేము పులిహోర అయితే నేను మా వారైతే తింటున్నాము. పొద్దున్నైతే పిల్లలకి పెట్టినా కదా, వాళ్ళైతే వద్దు మమ్మీ మాకు అని చెప్పారు. బాబుకైతే కొంచెం తినిపించిన. ఇంక ఈ అబ్బాయి అయితే ఇక్కడ కట్ చేస్తుండు కదా, ఇంకా ఆ లోపు మా వారైతే ఇక్కడంతా పొలం చూపిస్తారా అని ఇక్కడైతే చూపిస్తుండు అనమాట. నాకైతే ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు మా వారు ఇదంతా పొలం దున్ని ఇక్కడనే ఎనీ టైం అయితే బావి దగ్గరనే ఉండేవాడు. అదంతా గుర్తొచ్చింది. నా వల్ల ఇదంతా మిస్ అయింది కదా అని చాలా బాధ అనిపించింది తను చెప్తుంటే. ఇక్కడ ఇదంతా అక్కడ నుంచి ఇక్కడంతా మన పొలమే అని చెప్తుండనమాట.
ఆన్ చేసిన.
ఇదంతా వచ్చేసి తను ఇంత పొలం పెట్టుకొని మా మ్యారేజ్ చేసుకోవడం వల్ల మేమైతే దూరం ఈ బావికి ఇక్కడ పొలానికి అంత దూరం కావాల్సి వచ్చింది. లేదంటే మా వారైతే అక్కడే ఉండేవాడు. మంచిగా పొలం దగ్గరనే చేసుకునేవాళ్ళు. అంటే మార్నింగ్ ఒకసారి మార్నింగ్ వెళ్ళేసి పొలం పనులు చేసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చి చేసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ కంపెనీకి వెళ్ళడం వల్ల మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ నైట్ అట్లా చేయడం చాలా కష్టపడుతుండనమాట. అప్పుడైనా సరే కష్టం చాలా చేసేవాడు. పొలము ఇంత ఈ పంట అంతా పండించేవాళ్ళు. కానీ అదంతా గుర్తొచ్చింది నాకు. ఇంత అంటే చిన్నప్పుడు మనం ఎంత ఏదేది మనం కావాలనుకుంటామో మనం కొంచెం పెద్దగా అయిన తర్వాత కొన్ని కొన్ని దూరం అయిపోతాయి కదా అని చెప్పేసి బాధ అనిపించింది. తర్వాత ఇక్కడ చెప్తుంటే తనైతే కట్ చేసి వెళ్ళిపోయిండు.
అయితే బాయ్.
అక్కడ అదే ఏంటంటే కోడి కూర ఉంటుంది కదా, అది పెట్టిపోయిండు. ఇక కుక్కలు వస్తాయిలే వెళ్ళు వెళ్ళు అని చెప్తే ఇంకా సగంలో అయితే వెళ్ళిన నేను. ఇక్కడ ఇదంతా బావి అనమాట. బావి అయితే ఈసారి బావి కుడుపుతామని అంటుర్రు. ఒక బావి అయితే లాస్ట్ ఇయర్ అయితే కుడిపిరు. ఇదైతే కుడిపిన తర్వాత ఇంకా ఇదంతా అంటే ఇదంతా నేను వీడియో షూట్ చేయమన్నా మా బాబుని. ఏంటంటే కుడిపిన తర్వాత మనకి మళ్ళీ చూసుకోలేం కదా, అందుకని చెప్పేసి వీడియోలో ఉంటుంది కదా, మనం వీడియో అయితే తీసుకోబెట్టా. ఈ బావి ఫస్ట్ అయితే ఆ బావి తీసుకోలేము వీడియో, అప్పుడైతే రాలేను కదా, అందుకని ఇది వీడియో తీసుకో అంటే మా బాబు అయితే వీడియో తీసిండు.
అమ్మ నేను పట్టుకుంటా తల్లి, నేను పట్టుకుంటా. ఆ మట్టి తీసుకున్నాం.
ఇంకా తర్వాత టైం 12:30 అట్లా అవుతుంది.
ఏమవుతుంది?
ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇవన్నీ తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాం అనమాట.
నేను పట్టుకొని కూర్చుంటా, నువ్వు ఎక్కు. క్షేత్ర నువ్వు ఎక్కు.
షాద్నగర్ అయితే వచ్చినాక మీకు బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఓరే నీ అమ్మ ఇక బాటిల్
ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం అనమాట.
నువ్వు కూర్చో.
కానీ ఫుల్ ఎండ కొడుతుంది.
1 అవుతుంది ఇంటికి వచ్చేసరికి 2 అవుతుంది.
బండి అయితే మస్తు ఎండకే పెట్టిండు కదా, మస్తు కాలుతుంది అనమాట. ఇంక ఇక్కడ అందరం కూర్చొని ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చిన తర్వాత కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. వచ్చేటప్పుడు అయితే మస్తు ఎండ కొడుతుంది, చాలా తొందరగా వచ్చింది. రాగానే నేనైతే శారీ అయితే చేంజ్ చేసుకున్నా. ఎందుకంటే ఆ శారీ అంతా చాలా ఉబ్బరంగా ఉంది. ఇంకా ఏంటంటే టెంపుల్కి వెళ్తున్నా కదా, కొంచెం మంచిగా అంటే రెడ్ శారీస్ అయితే ఎక్కువ లేవు కదా అని చెప్పేసి ఆ శారీ ఉంది రెడ్ది. అమ్మవారికి గ్రీన్ కానీ రెడ్ కానీ అట్లా కట్టుకొని వెళ్తాం కదా, అదైతే కట్టుకుందాం అని చెప్పేసి ఆ శారీ కట్టుకున్నా. కానీ మస్తు ఉక్కబోతలా ఉంది. రాగానే కొద్దిసేపు ఉండి ఆ sari అయితే చేంజ్ చేసుకున్నా.
Chicken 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 chicken.
ఆ తర్వాత ఇక్కడైతే చూడండి, అదే కట్ చేసి తెచ్చినాం కదా కోడి చికెన్, <chuckles> అది వచ్చేసి ఇక్కడ నేనైతే రైస్ అయితే పెట్టేసిన. మార్నింగ్ పులిహోరనే తీసుకుపోయినాం కదా, ఇక కొంచెం ఆసరా ఉందిలేండి. ఏంటంటే మనం ఏం తీసుకొని పోకుండా పోయినుంటే ఇప్పటి వరకు అయితే 12, 1 అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా చూడండి ఈ ఇంటికి వచ్చేసరికి 1 అయింది కదా. ఇక పిల్లలు అయితే మస్తు ఆకలి ఆకలి అవుతుంది. అంటే బయటికి వెళ్ళినప్పుడు ఏం తీసుకోకుండా రెడీ చేసుకోకుండా వెళ్ళినాం అనుకో, ఇప్పుడు తీసుకెళ్ళినందుకే కొంచెం తిన్నందుకు వాళ్ళు కొంచెం ఆరాంసే ఉండరు. లేదంటే ఆకలి ఆకలి అని ఇంటికి వచ్చిన తర్వాత హడావిడి పెడతారు, మనకైనా కానీ ఇబ్బంది అవుతుంది. అక్కడ తిన్నందుకు కొంచెం ఆసర ఉంది, ఇక నిదానంగా చేసుకుందాంలే అని చెప్పేసి రైస్ అయితే పెట్టేసిన, అలాగే కర్రీ కూడా పెట్టేసిన పొయ్యి మీద. ఇక్కడ మా బాబుకి అయితే చెప్పిన నేను చపాతీ చేయమన్నారు. టైం 1:30 అయికొస్తుంది అనమాట. చపాతీ చేయి మమ్మీ అంటే అన్నం అలాగే కూర చపాతీ ఇవన్నీ చేసేవరకు ఒక్కరికి ఇంకా ఎండ చాలా ఎండ ఉందనమాట సండే రోజు.
మూత అట్లా పెట్టు.
మళ్ళీ మనం ఇక్కడ వచ్చి ఇవన్నీ ఒక్కరమే చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. నేను చేస్తాను బేటా, నువ్వు కాల్ చేయని చెప్పిన. ఇక్కడైతే మా బాబు అయితే చపాతీ కాలుస్తుండు, నేను చేసేస్తున్నా. చూపిస్తా చూడండి. పాప అయితే చేస్తుంది. తనైతే ఏంటంటే బండి మీద కూర్చున్నాం కదా, ఆ బండి మీద అంటే నలుగురికి అయితే అస్సలు సరిపోవట్లేదు అనమాట బండి వచ్చేసి.
కొద్దిగా గాలి.
తనైతే కొంచెం నా మీద కూర్చున్నట్టు కూర్చుంటుంది కదా, కాళ్ళు అయితే తిమ్మిరి వచ్చినట్టు అయ్యి కాళ్ళు నొప్పి పెడుతుంది అంటే తనైతే పడుకుంది, తనే కాల్చేది. ఇంకా సరేలే చెల్లి పడుకుంది కదా నువ్వు కాల్చేయి నేను చేసేస్తా అని చెప్పేసి ఇక్కడ మా బాబు అయితే చేసిండు. కొన్ని చేసిన తర్వాత మా వారు స్ప్రైట్ తెస్తాను నేను, చల్లగా ఉంటుంది కదా ఎండ చాలా కొడుతుంది కదా, చల్లగా కూల్ డ్రింక్స్ తెస్తాను వెళ్ళి ఇంకా వచ్చిండనమాట. ఇప్పుడే వచ్చిన తర్వాత నేను కాల్ చేస్తానులే అని ఇక్కడ తనైతే మా వారు చపాతీలు కొన్ని ఏమో మా బాబు చేసిండు కాల్చిండు, తర్వాత మా వారైతే ఇక్కడ కాలుస్తుండనమాట. అందరం కలిసి చేసుకున్నాం అనుకో పనులు తొందరగా అయిపోతుంది. ఎందుకంటే ఒక్కరమే చేసినాం అనుకో అదైతే 1 అవర్ అయ్యేది, 2 అవర్ అట్లా అవుతుంది అనమాట. ఇక్కడైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోకొచ్చింది. ఇంకా రైస్ అయితే అయిపోయిందనమాట. ఇక చపాతీలు ఇవైతే ఇక కొద్దిసేపు ఆగేసి తినేసేయాలి.
మిక్చర్ మజా చల్ల బాగానే ఉంది.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కూల్ డ్రింక్స్ అయితే తీసుకొచ్చిండు. అట్లానే కొంచెం మిక్చర్ పిల్లలకి ఇష్టమని మిక్చర్ తెచ్చిండు. ఇక్కడ క్షేత్ర అయితే అలసిపోయి పడుకుంది పాపం, కాళ్ళు చాలా లాగుతుంది మమ్మీ అని ఏడ్చింది.
ఇవన్నీ బాగా కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, చేతులు అయితే పడుతుంది.
కొద్దిసేపు ఏడ్చేసి ఇంకా కూలర్ వేసుకొని తనైతే పడుకుందనమాట. సరేలే కొద్దిసేపు అయితే పడుకొని ఆ తర్వాత లేద్దామని చెప్పేసి ఇక్కడ చూడండి 2 అయితే కరెక్ట్ 2 అవుతుందనమాట టైం వచ్చేసి.
టైం వచ్చేసి కరెక్ట్ 2 o'clock అవుతుంది.
ఇంకా చపాతీ అట్లాగే కర్రీ అయితే అయిపోయింది.
సో ఇప్పుడైతే ఇక అన్నం అలాగే చపాతీ అయితే ఇవాళ vikky chapati చేసిండు, అంటే చేస్తాడు అప్పుడప్పుడు.
ఇంకా తనని లేపేసి తినాలన్నమాట. so బాబు అయితే ఇవాళ చపాతీ చేసిండని తననైతే పొగుడుతున్నాను అనమాట. తనైతే ఇక నవ్వుకుంటూ వెళ్ళిపోతుండు.
చేతులమ్మా నొప్పి తగ్గిందా?
క్షేత్రనైతే లేపినాము, తనైతే మెలకయిందనమాట.
తగ్గిందా బేటా?
ఇక తిందులే అని చెప్పేసి తనైతే లేపుతున్నాను.
సరే పడుకోసే పడుకో, తింటప్పుడు నీకు మజా కావాలా ఫ్రూటీ కావాలా? ఫ్రూటీ మజా
ఈరోజైతే ఇంకా వెళ్ళి రావడానికే మస్తు కొంచెం ఆస్ట్ వచ్చినట్టు అనిపించింది.
వద్దులే. పాపం కాలు అయితే ఇటు బాగా నొప్పి లేసిందంట ఇక కాలు చేతులు.
కానీ బావికాడ అయితే చాలా బాగా అనిపించింది. అంటే చల్ల గాలి, పచ్చగా గడ్డి, వరిసేను అవన్నీ ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించింది మంచిగా. ఇక ఈ తర్వాత ఇక్కడ వచ్చేసి అన్ని కర్రీ అయినాక మా వారైతే పెట్టేస్తున్నారు అందరికీ. ఇక్కడ తినేసిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ చేసినాం. ఇదేనండి బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.